హాయ్ ఆల్, నేను Jyothi from RRR Embro solution. మనం ఇప్పుడు థర్డ్ ఫ్లోర్ లో ఎంబ్రాయిడరీ సాఫ్ట్వేర్ ట్రైనింగ్ ఇచ్చే దగ్గర ఉన్నామన్నమాట. సో ఈ ట్రైనింగ్ గురించి తెలుసుకునే ముందు మన RRR embroidery YouTube channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనకు ట్రైనింగ్ ఇచ్చే విజయ్ గారు ఉన్నారు. ఈ ట్రైనింగ్ గురించి తెలుసుకుందాం. హలో విజయ్ గారు, ఎలా ఉన్నారు?
హలో మేడం, బాగున్నారా? నేను బాగున్నా మేడం, మీరు బాగున్నారా?
బాగున్నారు.
ఓకే, సో ట్రైనింగ్ గురించి ఈజీగా చెప్పాలంటే ఇప్పుడు సాఫ్ట్వేర్ ట్రైనింగ్ అండి మేము ప్రొవైడ్ చేసేది, embroidery designing software training. So software ట్రైనింగ్లో మనకి ఏంటంటే మిషన్స్ తీసేసుకుంటున్నారు చాలా మంది. మిషన్స్ తీసుకున్న తర్వాత మిషన్స్తో పాటు మనకి 5000 డిజైన్స్ ఎలాగో మేము ఇస్తున్నాం, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఇస్తున్నాం.
అవును అవును
నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఇచ్చిన తర్వాత కస్టమర్ ఏంటంటే వాళ్ళకి నాకు పర్టికులర్గా ఈ డిజైన్ కావాలండి, ఈ సినిమాలో వేసారు, ఇలా వేసుకున్నారు, అలా కావాలి కదా అని అడుగుతున్నప్పుడు వీళ్ళకి ఏంటంటే నాలెడ్జ్ కొంతమందికి అయితే తెలుసు ఇక్కడ డిజైనింగ్ అవుతుంది అనేసి, కొంతమందికి అంటే ఇప్పటి వరకు డిజైనింగ్ కూడా చేయొచ్చు, చేయించుకోవచ్చు అనేసి కూడా తెలియదు.
అవును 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 తెలీదు. అవును.
సో మార్కెట్లో అందుకనేసి మేము డిజైనింగ్ కూడా మేము చేస్తాము. And that designing training కూడా మేము ప్రొవైడ్ చేస్తాము. సో ఇండివిజువల్గా మీకు మీరే డిజైనింగ్ అనేది చేసుకోవచ్చు దీనివల్ల.
ఓ ఓ ఓకే
సో ఇది ఏంటంటే చాలా ఈజీగా, అంటే దీని గురించి మనం ఏమైనా చదువుకుని ఉండాలి, ఏమైనా నాలెడ్జ్ ఉండాలని ఎటువంటిది లేదండి.
ఓకే. క్వాలిఫికేషన్ అవసరం లేదా?
అస్సలు క్వాలిఫికేషన్ అవసరం లేదు.
వావ్, క్వాలిఫికేషన్ అసలు అవసరం లేదా? సో ఎలా మరి క్వాలిఫికేషన్ అవసరం లేకపోతే?
లేదు లేదు లేదు, క్వాలిఫికేషన్ లేకపోయినా కూడా మేము ప్రొవైడ్ చేస్తాం అండ్ ట్రైనింగ్. ఇది కోర్స్ వచ్చేసి డ్యూరేషన్ ఓన్లీ 1 month course అండి. చాలా ఈజీగా మన సాఫ్ట్వేర్ అనేది వాళ్ళకి ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తాం. సాఫ్ట్వేర్ కూడా మేము ప్రొవైడ్ చేస్తాం వాళ్ళకి. కావాలంటే మీరు ఇలా ఆఫ్లైన్కి వచ్చి కూడా నేర్చుకోవచ్చు, లేదనుకుంటే మీరు దూరంగా ఉంటున్నామంటే ఆన్లైన్ కూడా మేము ప్రొవైడ్ చేస్తాం. ఇన్ కేస్ మీకు 1 మంత్లో మీరు చేయలేకపోతున్నారు అనుకుంటే 1 మంత్ వరకు డ్యూరేషన్ నేర్పిస్తామని కాదు, మీకు వచ్చేంత వరకు మీరు ఇండివిజువల్గా ఒక బ్లౌజ్ తీసుకొని ఒక కుర్తా సెట్ ఏమన్నా తీసుకున్నా కూడా దాన్ని కూడా ఏంటంటే మీరు కంప్లీట్గా ఇండివిజువల్గా మీరు ఒక ప్యాటర్న్ పెట్టుకొని ఆ ప్యాటర్న్ మీకు మీరు డిజైన్ చేసుకొని చేసేంత వరకు కంప్లీట్గా మేము అనేది ప్రొవైడ్ చేస్తాం. 1 మంత్లో రాలేదనుకోండి, 1.5 మంత్లో మీకు వచ్చేంత వరకు కూడా మేము నేర్పిస్తాము దాని గురించి అనేది.
అవును. ఓకే విజయ్ గారు, ఇక్కడ మనకు ఆఫ్లైన్ నేర్పిస్తారు కదా, మరి ఆన్లైన్ కూడా అన్నారు కదా, ఆన్లైన్ లో?
అవును, ఆన్లైన్ కూడా మనకి వచ్చేసి ప్లే స్టోర్లో RRR fashion designing studio అని మనకి ప్లే స్టోర్లో iOSలో రెండిట్లో ఉందండి.
ఓకే.
సో దాంట్లో కూడా మేము చెప్తున్నాం. ఆల్మోస్ట్ మనకి కస్టమర్స్ కూడా అక్కడ స్టూడెంట్స్ అనేది జాయిన్ అయ్యి ఉన్నారు. మనకి బెంగళూరు నుంచి ఎవరైతే ఇక్కడికి రాలేకపోతున్నారో, తర్వాత పూణే నుంచి కూడా 2 కస్టమర్స్ జాయిన్ అయ్యి ఉన్నారు. అలాగే ఇంకా ఫర్దర్ స్టూడెంట్స్ అయితే ఉన్నారు. వాళ్ళతో పాటు మేము బ్యాచ్ అనేది మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేస్తాం, వేరే వాళ్ళు ఇప్పుడు ఎవరైతే కొత్తగా జాయిన్ అవబోతున్నారో వాళ్ళతో పాటు. సో నో ప్రాబ్లమ్, ఆన్లైన్ కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాం. అండ్ ఆఫ్లైన్ ఫస్ట్ నుంచి ఉంది, ఆన్లైన్ ఇప్పటి నుంచి ఇంకా స్టార్ట్ చేస్తున్నాం. స్టార్ట్ అయ్యింది ఆల్రెడీ, బట్ ఇంకా ఇప్పటి నుంచి ఇంకా దాన్ని ఇంకా ఎక్కువగా మనం ఆన్లైన్ కూడా ఫోకస్ చేస్తున్నాం.
అదే అదే దూరం నుంచి ఇక్కడ రాలేకపోయిన వాళ్ళకు మనం ఆన్లైన్ గా నేర్పిస్తున్నారు.
ఎస్ మ్యామ్, రాలేకపోతున్న వాళ్ళకి ఎస్ మ్యామ్ ఆన్లైన్ మనం జాయిన్ అయినా కూడా అండి 1 డే మాత్రం ఆఫ్లైన్కి రావాల్సి ఉంటుంది.
ఓకే.
ఇన్ కేస్ మేము 1 మంత్ తర్వాత మేము వర్క్షాప్ అనేది కండక్ట్ చేస్తూ ఉంటాం కదా. So if we go to Bengaluru దగ్గరలో ఉన్న వాళ్ళు అక్కడికి ఒక రోజు వచ్చి వర్క్షాప్లో వాళ్ళు అనేది ప్రూవ్ చేసుకోవచ్చు. అంటే వాళ్ళు ఎంత నేర్చుకున్నారో ఆ రోజు చెప్తే మనకి వాళ్ళకి ఏమైనా ఫర్దర్ డౌట్స్ ఉన్నాయని అక్కడ క్లారిఫై చేస్తాం.
ఓ Okay,
daily day to day ఇక్కడ జూమ్లో కానీ మనకి ఆన్లైన్లో వాళ్ళ క్లాసెస్ సంబంధించిన డౌట్స్ అయితే క్లారిఫై అయిపోతుంది.
చెప్తుంటారు.
ఫర్దర్గా వాళ్ళు ఎంతవరకు నేర్చుకున్నారనేది నేను అక్కడ చూసి వాళ్ళకి ఈ డౌట్స్ అనేది క్లియర్ చేస్తాను.
నమస్తే లక్ష్మి గారు, ఎలా ఉన్నారు మ్యామ్?
నమస్తే అండి. ఫైన్ మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నానండి. లక్ష్మి గారు, మీరు ఈ కోర్స్ జాయిన్ అయినందుకు మీ ఫీలింగ్ ఎలా ఉంది?
చాలా బాగుంది.
ఓకే, అంటే ఇప్పుడు ఈ ఏజ్ లో మీరు ఈ కోర్స్ నేర్చుకోవడానికి వచ్చారు కదా, సో ఈ ఏజ్ లో ఇంత ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది?
నాకు ఆల్రెడీ మిషన్ ఉన్నది, 1 ఇయర్ నుంచి రన్ చేస్తున్నాను.
ఓకే.
కాకపోతే కస్టమర్స్ ఏంటంటే నెట్లోంచి పిక్స్ తీసుకొచ్చి ఇది చేయండి ఇది చేయండి అని అంటున్నారు.
ఓకే.
అవే డిజైన్స్ మా దగ్గర ఉండట్లేదు. సో బిజినెస్ పోతుంది.
అవును.
సో ఎలాగైనా వచ్చిన కస్టమర్ని రిటర్న్ పంపించకుండా నా బిజినెస్ డెవలప్ చేసుకోవడం కోసం ఈ కోర్స్ కంపల్సరీ నేర్చుకోవాలని చెప్పేసి చాలా ట్రై చేశాను. ఎక్కడ నేర్చుకుందాం నేర్చుకుందామని ఎక్కడా దొరకలేదు.
ఓకే. ఓకే.
ఒకసారి యూట్యూబ్ చేస్తుంటే RRR Video కనిపించింది.
ఓ, RRR.
ఇంకా కాల్ చేసి కాంటాక్ట్ అయ్యి ఇక్కడికి వచ్చి నేర్చుకున్నాను.
అవును, చూసారు కదండి, అంటే కస్టమర్ కోసం ఇలా అడుగుతున్నారు, అప్రోచ్ ఇలా అడుగుతున్నారు అని చెప్పేసి కస్టమర్ కోసం అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి ఈ కోర్స్ అని నేర్చుకున్నారు అనమాట. చూసారు కదా, లక్ష్మి గారు హైదరాబాద్ నుంచి దాదాపు 674 కిలోమీటర్లు ఉన్న విజయనగరం నుంచి ఇక్కడికి వచ్చి మన RRR embro solution లో ఈ కోర్సు నేర్చుకుంటున్నారు. మరి ఇంత మంచి అవకాశాన్ని మన హైదరాబాద్ లో ఉన్న వాళ్ళు మిస్ చేసుకోకండి. మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కి సంప్రదించండి.